వరంగల్లోని భద్రకాళి దేవాలయంలో శ్రీ సాయి నటరాజ అకాడమీ విద్యార్థులు నృత్య ప్రదర్శనతో అలరించారు. తెలంగాణ రాష్ట్రంలో అతి ప్రాముఖ్యమైనటువంటి దేవాలయం వరంగల్ భద్రకాళి టెంపుల్. వరంగల్ భద్రకాళి దేవాలయంలో కార్తీక మాసాన్ని పురస్కరించుకొని అమ్మవారికి విశేష అభిషేక, నిత్య పూజాది కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో Shri Sai Nataraja academy Kuchipudi and music వారి విద్యార్థులు నృత్య ప్రదర్శనతో అలరించారు. అమ్మవారికి ముందుగా పూజాది కార్యక్రమాలను చేపట్టి అభిషేకం జరిగిన తర్వాత విద్యార్థులు నృత్య ప్రదర్శనతో అలరించారు. Shri Sai Nataraja academy Kuchipudi and music academy chairman అయినటువంటి తులసి గారిని దేవాలయ కమిటీ సభ్యులు శాలువాతో సన్మానించి విద్యార్థులకు మంచి విద్యను నేర్పించినందుకు అభినందించారు. విద్యార్థులు కూచిపూడి నృత్యంతో విచ్చేసినటువంటి భక్తులను అలరించారు. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ముందు ముందు ఇంకా జరపాలని, విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఉండాలని ఆకాంక్షిస్తూ దీవించారు. అమ్మవారి తీర్థ ప్రసాదాలను అందజేశారు.
Are nine TV వాళ్ళకు ఏడు వసంతాలు పూర్తి అయినందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. All the best.
ఏడు సంవత్సరాలు పూర్తి చేసుకున్నందుకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Congratulations to T R nine. All the best.
Panacea Meridian hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.